హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడు చేసుకునే ఒక స్నాక్ Recipe అనమాట. బ్రెడ్తో ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్టీగా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చే విధంగా ఇక్కడ ఒక మీడియం సైజ్ బంగాళదుంప ఉడకబెట్టుకుని తీసుకున్నాం అనమాట. దీన్ని మీరు కావాలంటే మ్యాష్ కూడా చేసుకోవచ్చు మ్యాషర్తో. ఇక్కడ వచ్చేసి నేను చీజ్ గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో తురుము తీసుకుంటున్నాను. సన్నగా వస్తుందన్నమాట దాంతో తురుముకోవటం వల్ల. ఇలా తురిమేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి కొన్ని మసాలాలన్నీ యాడ్ చేసుకుందాము. ఒక చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ వచ్చి జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ వచ్చేసి కారం. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్క పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాం అనమాట, దాన్ని కూడా వేసేసుకుందాము. తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందామండి. బంగాళదుంపతో పాటు మిక్స్ అయిపోవాలన్నమాట మసాలాలన్నీను. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇక్కడ బ్రెడ్ స్లైస్ తీసుకున్నామండి మనం. ఈ శాండ్విచ్ బ్రెడ్ అనమాట. ఏ బ్రెడ్ అయినా వాడుకోవచ్చు మీరు. నేను నాలుగు స్లైసులు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసి స్టఫింగ్ మనం పెట్టుకుందాం అనమాట. చూడండి, మరీ తిగ్గా కాకుండా చక్కగా పల్చగా అప్లై చేసుకుందాం అనమాట మసాలాని. ఎప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ ఇట్లా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది అనమాట. చేయటం కూడా చాలా ఈజీ. ఇలా అప్లై చేసుకున్నాక ఒక స్లైస్ మీద ఇప్పుడు ఇంకొక స్లైస్ పైన పెట్టేసుకుందామండి. పెట్టుకొని దీన్ని మీరు కావాలంటే ఇలా చూడండి ట్రయాంగిల్గా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇంత పెద్ద పీస్ అనేది మనకి ఫ్రై చేసుకోవడానికి కష్టమవుతుంది కాబట్టి ఇలా కట్ చేసుకుందాం హాఫ్గా. చూడండి స్టఫింగ్ ఎంత చక్కగా పలుచగా ఉందన్నమాట. ఇలానే కూడా మీరు ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే దీన్ని నేను ఇంకొక హాఫ్గా కట్ చేస్తానండి. ఇప్పుడు నాలుగు పీసులుగా చేస్తానన్నమాట దీన్ని. ఇప్పుడు దీనికి మనం పైన మసాలా తయారు చేసుకుందాము. ఒక పావు కప్పు శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ వచ్చి కారం, కొంచెం ఇంగువ, ఒక పావు టీ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూన్ వచ్చి వాము, ఒక చిన్న బంగాళదుంప చూడండి నేను చాలా చిన్నదనమాట, దీన్ని తురుముకొని తీసుకుందాము, పచ్చిదేను. ఇలా మనం వేసుకోవటం వల్ల పైన మన కోటింగ్ అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి బంగాళదుంప వేసుకోవటం వల్ల. ఇలా తురుముకొని వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చి నూనె, తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటా, మరీ పల్చగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా మనకి డిప్ చేసుకుని వేసుకునే విధంగా ఉండాలండి. చూడండి, బ్రెడ్ పెట్టి ఇలా మనం డిప్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవటమే, అంతేను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నిమిషాల్లో అయిపోతుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ ఈవినింగ్ tea time స్నాక్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగా నచ్చుతుందన్నమాట వాళ్ళకి. టమాటో సాస్తో చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. రెండు పక్కల చక్కగా క్రిస్పీగా అయ్యేట్టుగా ఫ్రై చేసుకోవటం అంతేను. ఎక్కువ టైం పట్టదండి ఫ్రై చేసుకోవడానికి, జస్ట్ మనకి ఆ పైన కోటింగ్ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నప్పుడే మనకి మాడకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.